ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు, అధికారులకు, నాయకులకు, ప్రజా ప్రతినిధులకు సంక్రాంతి శుభాకాంక్షలు. మీ కె రామచంద్రారెడ్డి, భీమవరం పురపాలక సంఘం కమిషనర్.
ఇంద్రకీలాద్రి కనకదుర్గమ్మ సన్నిధిలో జరుగుతున్న వరుసగా ఘటనలు వివాదాలు మారుతున్నాయి. ఆలయ పరిపాలనపై ప్రశ్నలు లేవనెత్తాయి. ఈ పరిణామాల మధ్య ఆలయ eo sheena naik తీవ్ర ఒత్తిడికి గురవుతున్నారు. ప్రతిరోజు ఏదో ఒక గొడవతో సతమతం అవుతున్నారు. వరుస వివాదాలు, అపచార ఘటనలు, తప్పులు ఎవరు చేసినా ఏం జరిగినా ఆలయ ఈవోను నిన్ను వదల బొమ్మాలి అన్నట్లు ఆయన్ను వెంటాడుతున్నాయి. ఇటీవలే కొన్ని వివాదాలు రాష్ట్రంలో హాట్ టాపిక్గా మారాయి. ఏంటా వివాదాలు? అసలు జరిగిందేంటి? ఈ వివాదాల వెనుక ఉన్న అసలు కారణాలేంటి?
విజయవాడలోని కనకదుర్గమ్మ గుడిలో వారానికో వివాదం, నెలకో అపచారం కలకలం రేపుతున్నాయి. దుర్గగుడిలో పవర్ కట్ వివాదం చల్లారకముందే బ్యాక్ టు బ్యాక్ ఘటనలు భక్తులను అసహనానికి గురిచేస్తున్నాయి. శ్రీచక్ర అర్చనలో వినియోగించిన పాలలో పురుగులు కనిపించడం భక్తుల్లో ఆందోళనకు కారణమైంది. అదే సమయంలో ఉచిత ప్రసాదం పంపిణీ కేంద్రం దగ్గర భక్తులకు షాక్ కొట్టిన ఘటన విమర్శలకు దారితీసింది. అంతేకాదు, ఆలయ ఐదో అంతస్తుకు నేరుగా కేకు తీసుకురావడం వంటి ఘటనలు కూడా పరిపాలన లోపాలను ఎత్తి చూపాయి. వీటికి కారణం ఎవరైనా చివరికి ఈ ఇష్యూలన్నీ ఈవో చుట్టే తిరుగుతున్నాయి. ఈవో వైఫల్యమే కారణమని కార్నర్ చేస్తున్నారు. ఇలా వరుస ఘటనలతో ఇంద్రకీలాద్రి పరిపాలనపై తీవ్ర ఒత్తిడి పెరుగుతోంది. ముఖ్యంగా పవర్ కట్ ఘటన విషయంలో పూర్తి బాధ్యత ఈవోపైనే పడిపోయింది. ఈవో నిర్లక్ష్యం వల్లే ఆ పొరపాటు జరిగిందన్న చర్చ జరుగుతోంది. ఈవో సమన్వయం చేయకపోవడంతోనే ఈ ఘటన జరిగిందని, తప్పంతా ఈవోదే అని ఏకంగా దేవాదాయ శాఖ మంత్రి, విద్యుత్ శాఖ మంత్రి ఆగ్రహం వ్యక్తం చేశారు. దేవాదాయ కమిషనర్ కూడా ఈవో తీరును తప్పుపట్టారు. మరోవైపు వరుస పరిణామాలు రాజకీయ రంగు పులుముకుంటుండటంతో ప్రతిపక్ష వైసీపీ భగ్గుమంటోంది. దుర్గగుడిలో వరుస ఘటనలపై హిందూ సంఘాలతో కలిసి కార్యాచరణ సిద్ధం చేసి పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని చెబుతోంది. మరోవైపు ఈ పరిణామాలన్నిటిపై హిందూ సంఘాలు, అమ్మవారి భక్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఆలయ సిబ్బంది, అధికారుల నిర్లక్ష్యమే ఇలాంటి ఘటనలకు కారణమని ఆరోపిస్తున్నారు. ఈ మొత్తం వ్యవహారంపై ఆలయ eo sheena naik తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తప్పు చేసేది ఒకరు, నిందలు మోయాల్సింది మరొకరా అని ప్రశ్నిస్తున్నారు.
తాజాగా దేవస్థానం ఎగ్జిక్యూటివ్ ఇంజనీరుగా విధులు నిర్వహిస్తున్న కేవీఎస్ఆర్ కోటేశ్వరరావుకు ఈవో శీనా నాయక్ నోటీసులు ఇచ్చినట్లు తెలుస్తోంది. ఈఈ కోటేశ్వరరావు పర్యవేక్షిస్తున్న పాతపాడులోని సోలార్ ప్లాంట్కు సంబంధించిన వివరాలు ఇంకా ఎందుకు పంపలేదని ప్రశ్నిస్తూ ఈవో నోటీసులు ఇచ్చారు. దీనిపై పూర్తి నివేదిక అందజేయాలని నోటీసులో పేర్కొన్నారు. పది రోజుల్లోపు వివరణ ఇవ్వాలని ఈవో నోటీసులు ఇచ్చారు. ఇంకోవైపు ఆలయ అధికారుల మధ్య సమన్వయ లోపం స్పష్టంగా బయటపడుతోంది. Chairman versus E O, E O versus దేవాదాయ కమిషనర్ మధ్య అభిప్రాయ భేదాలు పరిపాలనను గందరగోళానికి నెడుతున్నాయనే అభిప్రాయం వినిపిస్తోంది. ఈ వివాదాలన్నీ ఇప్పటికే ముఖ్యమంత్రి కార్యాలయం దృష్టికి వెళ్లిందట. ముఖ్యమంత్రి టేబుల్ పైన ఈవో పాలన వ్యవహారం, పర్ఫార్మెన్స్ ఇలా ప్రతిదీ నివేదిక రూపంలో సీఎం దగ్గర చేరుతోంది. ప్రభుత్వం దుర్గగుడిలో వరుస వివాదాల నడుమ ఎప్పుడు ఏ నిమిషంలో ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందోనని ఉత్కంఠ రేపుతోంది.